హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ సారీ సెంటర్ నుంచి ఇంకొక క్లియరెన్స్ సేల్ వీడియో అయితే వస్తుందండి. దీనికి వచ్చేసరికి డిజైనర్ బ్లౌజ్ అండి. క్లియరెన్స్ సేల్ అయితే ప్యూర్ జార్జెట్ అండి. క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది. ఎంత క్లాత్ మెత్తగా కావాలంటే అంత మెత్తగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదా మీరు క్లాత్. దీనికి వచ్చేసరికి మీకు శారీ ఎలా ఉంటుందో ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, టోటల్ శారీ అయితే ఇలా వస్తుందండి. మీకు డిజైన్ వచ్చేసరికి శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది టోటల్గా. ఇదిగోండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. శారీ డిజైన్ కూడా మీకు శారీ డిజైన్ అయితే ఓవరాల్గా ఇలా వస్తుందండి. ఇదైతే ఎల్లో కలర్కి మీకు వచ్చేసరికి డిజైన్ వచ్చేసరికి ఎల్లో విత్ చూడండి క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఉందో. క్లాత్ వచ్చేసరికి pure georgette pure georgette chiffon అయితే వస్తుందండి. ఈ ఎల్లో కలర్ శారీ మీద డిజైన్ వచ్చేసరికి మీకు గ్రీన్ అండ్ రెడ్ అయితే వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఒకసారి చూపిస్తున్నా, డిజిటల్ ప్రింట్ వస్తుందండి. చూడండి, బ్లౌజ్ కూడా పెద్ద పన్నానే వస్తుంది. ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ప్రీవియస్ మేము సెవెన్ ఫిఫ్టీ దాకా అమ్మామండి ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇప్పుడు కేవలం మీకు క్లియరెన్స్ సేల్ కింద ఆఫర్ కింద మేమైతే కనుక only four ninety nine plus shipping అండి. దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి గ్రే కలర్, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి సంబంధం ఉండదండి. డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, అందుకని చెప్తున్నాను. చూడండి, ఇదైతే ప్యూర్ జార్జెట్లో ఇంకొక డిజైన్ వస్తుందండి. క్లాత్ అయితే అసలు సూపర్ అండి. మీరు అంత మంచి క్లాత్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇలాగా శారీ వచ్చేసరికి. దీంట్లో వచ్చేసరికి టూ కలర్స్ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. చూడండి, ఇంకొక మోడల్. ఇది కూడా క్లాత్ అసలు షైనీగా కూడా ఉందండి. క్లాత్ అయితే అంత బాగుంది క్లాత్ కూడా. ఇదిగోండి, దీని కంప్లీట్ అయితే శారీ అయితే ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ చూడండి, ఈ శారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇది చూడండి ఇలాగ నెక్ పార్ట్ లాగా వచ్చింది. సూపర్గా ఉందండి కాంబినేషన్, ఏది మిస్ చేయకండి, అంత మంచి ఐటమ్. చూడండి, దీంట్లో అయితే మస్టర్డ్ ఎల్లో కూడా ఉంది మీకు వచ్చేసరికి డిజిటల్ బ్లౌజ్ కలర్ దాంట్లో. అసలు మిస్ చేయకండి, అంత బాగుంది శారీ మొత్తం. ఇదిగోండి చెక్స్ కూడా వచ్చినాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇలా వస్తుంది గోల్డిష్ కలర్కి ఓ navy blue sorry light ash border లాగా వచ్చింది. కింద రామా గ్రీన్కి నేవీ బ్లూ బార్డర్ లాగా వచ్చిందండి. గోల్డ్ విత్ మిక్సింగ్ బార్డర్ అండి అది. ఓకే, ఇది చూడండి విస్కర్స్ జార్జెట్ లాగా వస్తుంది ఇదైతే కనుక. ఇది చూడండి శారీ మొత్తం అయితే ఇలా వస్తుందండి. చూడండి క్లాత్ అసలు ఎంత బాగుందో. బట్ ఇదైతే డిజైనర్ బ్లౌజ్ అయితే కాదండి, కానీ ఇవి కూడా సెవెన్ ఫిఫ్టీ అలా అమ్మిన ఐటమ్ అండి. దీంట్లో టూ పీసెస్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇది చూడండి, అసలు కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయండి. పార్టీ వేర్ లాగా ఉన్న కలర్ కాంబినేషన్ అయితే కనుక రెండు.
సీక్వెన్స్ బార్డర్ అండి. శారీ మొత్తం ఇలా సీక్వెన్స్ అయితే వస్తుంది. ఇవన్నీ మేము చెప్పాను కదా సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ అలా అమ్మిన ఐటమ్ అండి. మీకు only four four ninety nine plus shipping అండి. శారీ కాస్ట్ వచ్చేసరికి ఇదైతే ప్యారెట్ గ్రీన్ పెస పెసరపచ్చ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది కూడా ప్యూర్ జార్జెట్ అండి క్లాత్ అయితే కనుక. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. దీంట్లో స్నఫ్ కలర్ టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇదైతే స్నఫ్ కలర్ చూసారు కదా. ఇవన్నీ డిజైనర్ బ్లౌజ్ శారీస్ అయితే ఉంటుంది. దీంట్లో ఇంకొక ఐటమ్ ఉందండి డిజైనర్ బ్లౌజ్, అది కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఈ డిజైనర్ బ్లౌజ్లో ఇంకొక ఐటమ్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే ప్యూర్ షిఫాన్ జార్జెట్ అండి. చాలా బాగుంటుంది క్లాత్. ఇలా బాందిని డిజైన్ లాగా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి అకోబా బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. దీంట్లో వచ్చేసరికి మీకు ఫోర్ కలర్స్ ఉన్నాయండి, అవి చూపిస్తాను. ఇవి కూడా వచ్చి four ninety nine plus shipping అండి ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి. చూడండి, రామా గ్రీన్కి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. డార్క్ పాచి కలర్ గ్రీన్ అండి ఇదైతే కనుక. దీనికి వచ్చేసరికి నెమలకంఠం కలర్ కూడా నచ్చు దీన్ని. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసరికి. దీనికైతే పళ్ళు అయితే టెజల్స్ వాటికే వస్తాయండి. పళ్ళు అయితే సపరేట్గా అంటూ ఉండదు ఈ ఐటమ్కి. సారీ అండి, దీనికి పళ్ళు కూడా ఉంది, చూపిస్తాను. ఇది చూడండి, ఇదైతే కనుక డార్క్ నావీ బ్లూ. ఈ శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుందా అని. ప్యూర్ షిఫాన్ అండి ఇదైతే కనుక. ఇదిగోండి, ఇలా అయితే శారీ పళ్ళు అయితే ఇలా వస్తుంది. శారీ మొత్తం కంప్లీట్గా అయితే మీకు ఇలా వస్తుందండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, శారీ కంప్లీట్గా మీకు చూపించాను కదా. దీని బ్లౌజ్ వచ్చేసరికి అకోబా బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపించిన ఏ శారీ అయినా కానీ మీకు వచ్చేసరికి four ninety nine plus shipping అండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే షాప్ నెంబర్ ట్వంటీ టూ వచ్చి శారీస్ది వైష్ణవి కాంప్లెక్స్, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్, మంగళగిరి రోడ్, గుంటూరు అండి. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. కామెంట్స్ అయితే వీడియో కామెంట్స్ అయితే చేయండి. కామెంట్స్ చేస్తే వీడియో అయితే కొంచెం ముందుకెళ్ళే అవకాశం అయితే ఉంటుందండి. Thank you.